లూకా సువర్తమానం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వాక్యాన్ని చదువుతారు. వాక్యం చదివిన తర్వాత మనోరంజని తల్లిగారు ఈ మాట కొరకు ప్రార్థన చేస్తారు. దేవుడు తన సేవకుల్ని సిలువ చాటున మరుగుపరిచి వాడుకునేటట్లు మనోరంజనమ్మ గారు సిద్ధంగా ఉండండి, వారు ప్రార్థన చేయాలి. యోసేపు గారు చదువుతారు. లూకా సువార్త అందరూ మీ బైబిల్ తెరవండి, ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వాక్యాన్ని చదువుతారు చూడండి.
పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన లూకా గారు రాసిన యేసయ్య మొదటి శిలువలో పలికిన పాట పలుకులు ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవుని కొద్ది వాక్యాలు దీవించి చదువుగాక.
మనోరంజనమ్మ గారు ప్రార్థన చేస్తారు ముందుకొచ్చి. అందరూ తల వంచండి, కళ్ళు మూయండి.
శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా నీ సన్నిధిలోకి నాయన మమ్మల్ని అందరినీ సమకూర్చిన గొప్ప తండ్రి అయిన దేవా, నీకు వందనములు చెల్లిస్తున్నాము నాయన. నీ యొక్క శ్రమ దినమును మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, ప్రపంచమంతా కూడా నాయన ఈ ఏడు మాటలు నాయన ప్రతి ఆలయంలో నాయన ప్రజ్వలించుచుండగా ప్రభా నాయన ఈ సమయాన్ని ఈ దినాన్ని నా ప్రభా ఇక్కడ మాకు ఏర్పాటు చేసిన గొప్ప తండ్రి అయిన దేవా నీకు వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. మరి నా తండ్రి ఈ ఆరాధన నాయన ఈ మందిరమంతయు నాయన మీరు కమ్ముకోమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా ప్రతి విషయంలో నాయన మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ఈ ఏడు మాటలు నాయన బోధిస్తున్న దైవదాసులను బట్టి ప్రభా నీకు వందనములు ప్రభా. నాయన నీ బిడ్డలను మీరు సిలువ చాటును మరుగుపరుచుకొని నాయన మీరు అభిషేకించి నాయన వారి నోటిని బూరగా వాడుకొని ప్రభా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట ప్రజలిస్తుండగా ప్రభా నాయన అద్భుతంగా ఆశ్చర్యంగా నాయన ప్రతి వారి జీవితంలో జరిగినట్లు ప్రభా మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాను నాయన. ఈ మొదటి మాట ప్రభా క్షమాపణ గురించి నా తండ్రి మేమందరము కూడా నాయన క్షమించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మా కొరకు నాయన కలువరి సిలువలో ప్రభా నాయన మా కొరకు కన్నీరు కార్చి ప్రభా మమ్మల్ని క్షమించిన దేవుడవు నాయన తండ్రి. ఈ మధ్యాహ్న సమయంలో మరొక్కసారి మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని నాయన ఈ మొదటి మాటను చెబుతున్న నీ దైవదాసుని దీవించమని నాయన సిలువ చాటును మరుగుపరచమని నోటిని బూరగా వాడుకోమని ప్రభా ఆది నుంచి అంతం వరకు నాయన మీరు జరిగించమని ఈ ఆరాధన మహిమ ఘనత ప్రభావాలతో మీరే పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Thank you మా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ తలలు కాస్త పైకెత్తి జాగ్రత్తగా దేవుని మాటల్ని మీరు ఆలకించండి జాగ్రత్తగా. మొదటి మాటను మనం ధ్యానించుకోబోతున్నాం. సిలువలో యేసయ్య పొందిన శ్రమలను మనము వర్ణించడం అనేది మన జీవితం కూడా సరిపోదు అని చెప్పక తప్పదు దేవుని బిడలారా. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడు ఇంట్లో ఖాళీ అగ్గిపెట్టెలతో ఆడుకుంటున్నాడు. చక్కగా ఆ ఖాళీ అగ్గిపెట్టెల్ని ఒకదాని మీద ఒకటి పేర్చి చక్కగా అట్లా ఆడుకుంటున్నటువంటి ఆ సందర్భంలో వాళ్ళ నాన్నగారు వచ్చారు ఆ అబ్బాయి దగ్గరికి. వచ్చి ఏం చేస్తున్నావు నాన్న అని చెప్పి అన్నప్పుడు అప్పుడు ఆ చిన్న పిల్లవాడు అన్నాడట, ఏమన్నంటే, ఏం లేదు నాన్న, నా యొక్క ఆశ ఏంటి అని అంటే ఎలాగైనా సరే ఈ అగ్గిపెట్టెల్ని ఒకదాని మీద ఒకటి మాదిరి పేరి ఆకాశము అంటేటట్లు చేయాలన్నదే నా ఆశ అన్నాడట. చూడండి దేవుని బిడ్డలారా, అది ఏమైనా సాధ్యమవుతుందా అనంటే సాధ్యం కాదు. అలాగనే గమనించండి, సిలువలో మన యేసయ్య చేసినటువంటి ఆ ప్రాణత్యాగాన్ని వివరించాలన్నా వర్ణించాలన్నా ఈ జీవితం అనేది పొరపాటున కూడా సరిపోదు అన్న సంగతిని మనం గుర్తించాలి. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, కేవలం ఈ యొక్క లెంట్ డేస్లో మాత్రమే ఈ సిలువను మనం ధ్యానించడం కాదు, కానీ ఈ యొక్క ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మనకు చెప్తున్నటువంటి ఒక మాట ఏమిటి అని అంటే, సిలువను గూర్చినటువంటి ఆ యొక్క దర్శనము అనేది ప్రతి నిత్యము మన కన్నుల ఎదుట అది ప్రదర్శింపబడుతూ ఉండాలట. హల్లెలూయా. చూడండి, కేవలం ఈ లెంట్ డేస్లో మాత్రమే కాదు, ఇంకా చెప్పాలంటే ఈ గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు మాత్రమే కాదు, కానీ అపోస్తుడైనటువంటి పౌలు గారు గలతీయులకు రాసినటువంటి ఆ యొక్క పత్రికల్లో గలతీ సంఘానికి ఆయన చెప్తూ అంటాడు ఏమన్నంటే, సిలువ వేయబడినటువంటి వేయబడిన ఆ క్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడలేదా అంటాడు. అంటే సిలువ వేయబడినటువంటి క్రీస్తు దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో ప్రతి క్షణము ప్రతి దినము ఆయన ప్రదర్శింపబడుతూ ఉండాలన్నటువంటి ఆ సంగతిని కూడా మనం గ్రహించవలసినటువంటి ఉందండి. అంత మాత్రమే కాదు, కానీ సిలువలో యేసయ్య మన కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు. కానీ సిలువలో మన నిమిత్తమై ఆయన ప్రయాస మన విషయంలో ఏం కాకూడదు అని అంటే అది వ్యర్థం కాకూడదు. ఏం కాకూడదు అందరు చెప్పండి? వ్యర్థము కాకూడదు. ఇంకా చెప్పాలి అని అంటే బిడ్డలమైనటువంటి మనం వేళ అతిశయించాల్సినటువంటి పరిస్థితి అది ఏదైనా ఒకటి వస్తే మనము దేన్ని అతిశయించాలి. బైబిల్ ఏమని చెప్తుందంటే మనం అతిశయాలట. అందరు చెప్పండి, మనము అతిశయించేటి వ్యక్తులుగా మన ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనని డివైడ్ చేయాలంటే మూడు భాగాలుగా మనం డివైడ్ చేయొచ్చు. ఎన్ని భాగాలుగా మనం డివైడ్ చెప్పండి? మూడు భాగాలుగా డివైడ్ చేయొచ్చు. ఒకటి వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఒక భాగము, రెండవది వచ్చేసి ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల ఒక భాగము, మూడవది వచ్చేసి పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఒక భాగం. అయితే ఈ కాలమున మనం గమనించినట్లయితే, పరిశుద్ధ లేఖనాలు మనం చూచినట్లయితే, యేసు ప్రభుని వారు ఎక్కడికి తీసుకొని వెళ్ళారు అంటే గెత్సెమనే తోటలో అరెస్ట్ చేసిన తర్వాత ఆయన అద ఆయన అధికార మందిరంలో తీసుకొని వెళ్ళారు జడ్జిమెంట్ కోసం అని చెప్పేసి. అయితే ఆయనలో ఏ దోషము లేదు, ఆయన ఏ నేరము చేయలేదు. అయితే పొంతు పిలాతు ఏం చేశాడు అంటే, దేవుని బిడ్డలారా, ఇసలన్నీ కూడా తెలియనటువంటి విషయాలే. ఏం చేశాడు అని అంటే, ఎలాగైనా సరే ప్రజల చేత మంచి అనిపించుకోవాలి అని చెప్పేసి యేసు ప్రభుని ఆయన ఆ పిలాతు కొరడా దెబ్బ అప్పగించాడు. ఎన్ని కొరడా యేసు ప్రభు కొట్టాడు అని అంటే నలభై తక్కువ ఒకటి ముప్పై ఎనిమిది కొరడా దెబ్బ యేసు ప్రభు కొట్టబడ్డాడు. దేవుని బిడ్డారా, ఆ రోమా ప్రభుత్వపు సైనికులు యేసు ప్రభు యొక్క వీపుని ఒక పొలములో పొలములో ఒక రైతు ఆ తన యొక్క పొలాన్ని ఏ విధంగా అయితే దున్నుతాడో నాగలితో, అలాగనే యేసు ప్రభు యొక్క దేహాన్ని ఏం చేశారు అన్నట్టే రోమా సైనికులు ఆ కొరడాలతో దున్నినట్లుగా, కొరడాలతో కొట్టినట్లుగా, కొరడాలతో కొట్టినటువంటి ఆ యొక్క సందర్భములో ఆయన యొక్క శరీరములో నుండి మాంసము బయటకు వచ్చినట్లుగా మనం చూస్తామండి. ఆయన దేహంతో కూడా రక్తసిక్తముగా మార్చబడినట్లు మనం చూస్తాం. ఆ తర్వాత మనకంతా కూడా తెలిసినటువంటి విషయమే, యేసు ప్రభుని శిలువ మరణానికి అప్పచెప్పారు. శిలువ మరణము అంటే అది ఎలాంటిది అని అంటే అది చాలా శాపగ్రస్తమైనది.
మీరు గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఈ మాటలు మీరు చూస్తారు. ఆ గలతీయులకు రాసినటువంటి పత్రికలో మూడవ అధ్యాయములో పద్నాలుగో వాక్య భాగములో మీరు గమనిస్తారు ఈ విషయాలు. ఏంటి అని అంటే, సిలువ మరణము అనేది శాపగ్రస్తమైనటువంటి మరణమట. రో చదవదండి, సమయం లేదు. దేవుని బిడ్డలారా, అది శాపగ్రస్తమైనటువంటి మరణమట. ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలంటే ఆ యొక్క సిలువ మరణం అనేది రోమియులు యొక్క శిక్ష, విధించేటువంటి శిక్ష. ఆ సిలువ మరణం అనేది ఆ రోమియులు రోమియులకు వేయరు. ఎవరికి వేస్తారు అని అంటే కేవలం అన్యజనులకు మాత్రమే వేస్తారు. ఆ అన్యజనులలో ఎవరికి వేస్తారంటే దేశద్రోహులకు వేస్తారు. అయితే చూడండి, యేసు ప్రభు ఏ పాపము చేయకపోయినా ఆ శాపగ్రస్తమైనటువంటి సిలువ మరణానికి ప్రధాన యాజకులు యేసు ప్రభుని అప్పగించినటువంటి ఆ యొక్క పరిస్థితుల మధ్యలో దేవుని బిడ్డలారా, ఆ యెరూషలేము పురవీధులలో యేసు ప్రభు యేసు ప్రభు తలపైన ముళ్ళ కిరీటం పెట్టారు. యెరూషలేము పురవీధులలో ఆ భారభరితమైనటువంటి సిలువను తన భుజస్కంధాల పైన పెట్టుకొని ఆయన గొల్గొతా కొండ వరకు ఆయన ఆ సిలువను మోసినట్లుగా మనం లేఖన భాగాల్లో మనం చూస్తున్నాము. ఆ డెబ్బై ఐదు కేజీల విలువైనటువంటి ఆ యొక్క ఆ సిలువను మోయలేక ఎన్ని చోట్ల యేసు ప్రభు పడ్డాడు అనేసి చరిత్ర చెబుతూ ఉంది. అని అంటే పద్నాలుగు స్థలాలలో యేసు ప్రభు పడ్డాడట. పడినటువంటి ప్రతి చోట ప్రస్తుతం కేథలిక్స్ ఆ యొక్క ప్రాంతాన్ని అంతటినీ కూడా చాలా భద్రం చేసినట్లుగా మన చరిత్ర చెప్తుంది దేవుని బిడ్డలారా. అయితే గమనించండి, ఆయన ఇక ఎటికెలకి తొమ్మిది గంటల ఆ సమయమున ఆయన సిలువ మాను మీద వేలాడుతున్నాడు. సిలువ మాను మీద వేలాడుతున్నటువంటి వేలాడుతున్నాడు వేలాడుతున్నటువంటి ఆ యొక్క సందర్భంలో ఇప్పుడు లూకా సువార్త చదవండి. బైబిల్లో లూకా సువార్త మొదటి మాట మనము చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వాక్యాన్ని త్వరగా చదవండి. యేసు తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. చూడండి, యేసు ప్రభు నోరు తెరుస్తున్నాడు. ఎప్పుడు అనంటే పిలాతు దగ్గర నిలవబెట్టి, పిలాతు దగ్గర నిలవబడినప్పుడు యేసు ప్రభు మీద అన్యాయపు తీర్పు తీర్చబడుతున్నప్పుడు ఆయన నోరు తెరవలేదు. ఆయన ఎలా ఉన్నాడు అనంటే పిలాతు దగ్గర వదగు తేయబడినటువంటి గొర్రె పిల్ల బొచ్చు కత్తరించు వాని ఎదుట ఏ విధంగా అయితే మౌనంగా ఉంటుందో అలాగున మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత కొరడాలతో కొడుతున్నటువంటి ఆ యొక్క సందర్భంలో ఆయన నోరు తెరిచి మాట్లాడినాడా అనంటే అప్పుడు కూడా మాట్లాడలేదు.
ఆ తర్వాత మనం లేఖనాల్లో మనం చదువుకుంటూ వెళ్తే దేవుని బిడ్డలారా, ఆయన ముఖం మీద ఉమ్ము వేసినప్పుడు ఆయన మాట్లాడాడా అంటే అప్పుడు కూడా ఆయన నోరు తెరవలేదు. ఆ తర్వాత భారభరితమైనటువంటి సిలువను ఆయన భుజ స్కంధముల పైన పెట్టి మోపించినప్పుడు ఆయన నోరు తెరిచాడా అన్నట్టే అప్పుడు కూడా నోరు తెరవలేదు. అయితే ఎప్పుడు నోరు తెరిచాడు అని లేఖన భాగాల్లో మనం చూచినట్లయితే ఆ లూకా సువార్తలో మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఆ లూకా సువార్తలో ఇరవై మూడవ అధ్యాయములో మనము ముప్పై నాలుగో వాక్యంలో మనం చూచినట్లయితే యేసు ప్రభు సిలువలో వేలాడుతున్నప్పుడు నాలుగు ఆ విధములైనటువంటి గుంపుల వారు ఆయన చుట్టూ ఉన్నారు. వారిలో మొట్టమొదటి గుంపు ఎవరు అనంటే నేరస్తులు, రెండవదిగా ఎవరు అనంటే అధికారులు, మూడవదిగా ఎవరు అనంటే ప్రజలు, నాలుగవదిగా ఎవరు అనంటే సైనికులు. ఈ నాలుగు గుంపుల వాళ్ళు ఆయన చుట్టూ ఉన్నప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే ఆయన నోరు తెరచి మాటలాడసాగెను. హల్లెలూయా! ఆయన నోరు తెరచి మాటలాడసాగెను అనేసి లేఖనాల్లో మనం చూస్తున్నాము. ఏంటి ఆయన మాట్లాడుతున్నటువంటి మొట్టమొదటి మాట అని మనం గమనించినట్లయితే మొత్తం ఏడు మాటలు మాట్లాడాడండి. వాటిలో మొదటి మూడు మూడు మాటలు ఏం సూచిస్తాయంటే మానవాళికి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదములు, తర్వాత దేవుని యొక్క స్వభావాన్ని సూచిస్తున్నాయి. ఆ తర్వాత రెండు మాటలు వచ్చేసి ఆయనను ఆయన యొక్క వేదనని, ఆయన యొక్క రోదనని తెలుపుతున్నాయి. ఆ తర్వాత రెండు మాటలు వచ్చేసి ఆయన అధికారమును సూచిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాము. అయితే ఈ మొట్టమొదటి మాట మొట్టమొదటి మాట ఆయన నోట వస్తున్నది ఏమిటి అని మనం గమనిస్తే యేసయ్య అంటున్నాడు, ప్రజలందరూ తన చుట్టూ ఉన్నప్పుడు వారి వైపు చూస్తూ ఆయన అంటున్నాడు ఏమన్నట్టే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన అంటున్నట్లుగా మనం చూస్తున్నాము. ఈ మాట ఈ మాట అది ఈ మాట అనేది మనకి మనల్ని మనల్ని ఏం మనకి ఏం నేర్పిస్తుంది అనంటే, ఒకటి మన పాపములను యేసయ్య క్షమించాడు అన్న సంగతిని మనకు నేర్పిస్తుంది. ఆ తర్వాత రెండవదిగా మరలా ఏం నేర్పిస్తుందంటే, ఆయన మన పాపములను క్షమించినటువంటి రీతిగా మనము కూడా ఇతరుల యొక్క పాపములను కూడా క్షమించేటువంటి ఆ యొక్క అనుభవాల మధ్యలో మన యొక్క జీవితాలు నడిపించబడాలి అనేసి సూచిస్తా ఉంది. యేసు ప్రభుని గురించి మనం లేఖనాల్లో మనం చదువుకుంటూ వెళ్తే ఆయన శరీరధారిగా ఉన్నటువంటి దినములలో దేవుని బిడ్డలారా, అనేక మంది రోగగ్రస్తులు యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఏం చేశాడో తెలుసా? వారి రోగా రోగములో నుండి వారిని స్వస్థపరచే ముందు వారితో ఏమన్నాడు అని అంటే, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండో వాక్యంలో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. అక్కడ యేసు ప్రభు పక్షవాయ జబ్బుతో బాధపడుతున్నటువంటి ఆ యొక్క వ్యక్తిని స్వస్థపరచక ముందు అతనితో ఏమంటాడు అనంటే, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి గనుక ఇదిగో నీవు నీవు నీ పరుపెత్తుకొని లేచి నీవు నడువు అన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా యేసు ప్రభు అంటున్నటువంటి మాటలు చూచి ఆశ్చర్యపడిపోతారు. ఎందుకు అనంటే, పాపములను నేను క్షమించాను అంటున్నాడే, ఇదిగో ఈయన పాపములను క్షమించుటకు ఈయన ఎవరు, దేవదూషణ చేస్తున్నాడని చెప్పేసి ఆలోచించినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా లేఖనాల్లో మనం చదువుకుంటూ వెళ్తే యేసు ప్రభు ఈ భూమి మీద అనేకమైనటువంటి సుబోధలు కూడా చేశాడు. ఆయన చేసినటువంటి సుబోధలలో చాలాసార్లు ఆయన ప్రజలతో ఏమన్నాడు అని అంటే, నేను మిమ్మల్ని ప్రేమించినటువంటి రీతిగా మీరు ఇతరులను కూడా ప్రేమించండి, నేను మిమ్మల్ని రీతిగా ఇతరులను కూడా మీరు క్షమించండి అని చెప్పి ఆయన ప్రబోధాలు చేసినట్లుగా మనం చూస్తున్నామండి. అయితే గమనించండి, అయితే యేసయ్య అనుకున్నాడు తన మనసులో ఏమన్నట్టే, నేను ప్రబోధాలు చేస్తే సరిపోదు, నేను క్షమించాను అని చెబితే సరిపోదు, ఎలాగైనా సరే ఇదిగో ఇంకా నేను కొద్ది క్షణాలలో నేను నా తండ్రి యొద్దకు వెళ్ళబోతున్నాను, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళబోతున్నాను, కాబట్టి ఒక మాదిరిని ప్రజలకు ఉంచి వెళ్ళాలి అనేసి ఆలోచించినటువంటి వాడై ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే, ఆయన ప్రజల ఆయన క్షమాపణను గురించి బోధించడం మాత్రమే కాకుండా ప్రజలు ఎలాగైనా సరే నేను మీ పాపములను క్షమించినటువంటి రీతిగా ఇదిగో వీరు కూడా ఇతరుల పాపములను క్షమించాలన్నటువంటి ఒక ఉద్దేశముతో, నేనే ఒక మాదిరిని ఉంచి వెళ్ళాలన్నటువంటి ఆ ఏకైక ఉద్దేశముతో ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే, అక్కడ సిలువలో వేలాడుతున్నప్పుడు ఏమంటున్నాడంటే, ప్రజల్ని చూచి ఆ ప్రజలందరూ ఆయన ద్వారా మేలు పొందినటువంటి వారే అండి. అయితే వారందరూ కేకలేస్తారు, యేసయ్యను సిలువ వేయాలని చెప్పి వారిని చూచి ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పేసి వేడుకుంటున్నట్లుగా మనం లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి, ఈ మాట అనేది మనకు ఈ రెండు విషయాలు నేర్పిస్తుంది. ఏంటి అనంటే, మొట్టమొదటి విషయం ఏమిటి అనంటే, మన యేసయ్య మన పాపములను క్షమించాడు అన్నది. హల్లెలూయా.
రెండవ విషయం ఏమిటి అంటే, దేవుని బిడ్డలారా, ఆయన మన పాపములను ఎలా అయితే క్షమించాడో మనము కూడా ఈ లోకములో ఎంతోమంది మన ద్వారా మేలు పొందినటువంటి వారు వారు మనకు ద్రోహం చేస్తారు. చేసినప్పుడు అటువంటి వారిని క్షమించే ఆ యొక్క అనుభవంలో మనం ఉండాలి అనేసి ఈ రోజున ఈ మాట మనకు నేర్పిస్తుందండి. చూడండి, యేసు ప్రభు ఆయన ఈ లోకములో వాక్యం చెప్పేటప్పుడు ఆయన ఎట్లా చెప్పాడు అని అంటే, ఉపమానము లేకుండా ఆయన ఎక్కడ కూడా వాక్యం చెప్పలా. ఎన్నో ఉపమానాలు చెప్పాడు. వాటిలో ఒక ఉపమానాన్ని సందర్భంగా నేను మీకు గుర్తు చేయాలనుకున్నాను. ఏంటి ఆ ఉపమానము అంటే, దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి, ఒక రాజుకి ఒక వ్యక్తి అప్పు ఉన్నాడట. అది ఇంత అంత కాదు కానీ చాలా పెద్ద మొత్తం అండి. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, రాజు అతన్ని పిలిచాడు. ఇదిగో నువ్వు నాకు చాలా పెద్ద మొత్తంలో అప్పున్నావు, అప్పును ఎప్పుడు నువ్వు తీరుస్తావు అని అంటే అతడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఏమని పెట్టుకున్నాడు అని అంటే, అయ్యా నా పరిస్థితి ఇప్పుడు బాగలేదు, దయ ఉంచి నా యందు కనికరి ఉంచి నా రుణమును నువ్వేం చేస్తావంటే ప్రస్తుతం కాస్త ఓపిక పట్టుకో, నా రుణ విషయంలో ఓపిక పట్టుకో, నాకు కాస్త ఆ డబ్బులు ఏదైనా అందితే నీకు నేను ఆ రుణాన్ని చెల్లిస్తానని చెప్పినప్పుడు ఆ యొక్క రాజు ఏం చేశాడంటే కనికరపడి అతనితో ఏమన్నాడంటే, నువ్వు ఆ రుణాన్ని కట్టాల్సిన అవసరం లేదు, ఇదిగో ఆ రుణాన్ని నేను నేను ఎప్పుడో తీసేసాను, నీ మీద ఉన్న రుణాన్ని నేను తీసేశాను, నీ ఇంటికి వెళ్ళి నీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండమని చెప్తాడు. ఆ తర్వాత గమనించ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వ్యక్తి ఇంటికి వెళ్తున్నటువంటి ఆ సందర్భములో ఇతనికి రుణపడి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎదురయ్యాడట. ఎదురైనటువంటి ఆ యొక్క సందర్భములో ఇతడు ఏం చేశాడు అని అంటే, ఇదిగో నువ్వు నాకు అప్పు బాకీ ఉన్నావు కదా, అది చాలా చిన్న మొత్తమే అయ్యున్నప్పటికీ అతన్ని ఏం చేశాడంటే, ఇస్తావా లేకపోతే సస్తావా అన్నట్టుగా చాలా గట్టిగా నోటికొచ్చినట్లు మాట్లాడాడట. ఆ విషయము రాజుకు తెలిసిందట. ఆ తర్వాత ఆ వ్యక్తిని పిలిపించి అతన్ని వెలుపలి చీకట్లో పడేసినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ ఉపమానాన్ని యేసు ప్రభు ఆయన శిలువ మరణానికి ముందుగా ఎందుకు చెప్తున్నాడు? ఆయన శిష్యులకు అనంటే, ప్రజలకు అనంటే కారణం ఏమిటి అనంటే, దేవుని బిడ్డలారా, ఒకే ఒక కారణం ఏమిటి అనంటే, నేను ఎలా అయితే మీ పాపములను క్షమించానో అలాగనే మీరు కూడా ఇదిగో మీకు ద్రోహం ఎవరైనా చేస్తే, కీడు ఎవరైనా చేస్తే వారి పాపములను మీరు కూడా క్షమించే వ్యక్తులుగా ఉండాలనే ఈ ఉపమానాన్ని వారికి చెప్పాడండి. కాబట్టి ఈ రోజున ఈ గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడేని ఆచరిస్తున్నారు, మంచిదే దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథంలో మనము స్టెఫెన్ని కూడా మనం చూస్తాం. ఈ స్టెఫెన్ని కూడా ఆ మతపిచ్చగలిగినటువంటి వాళ్ళు రాళ్లతో కొడుతున్నప్పుడు అతన్ని ఊరి వెలుపలికి ఈడ్చుకొని వెళ్తున్నటువంటి ఆ సందర్భములో ఆ స్టెఫెన్ కూడా దేవుని ముఖాన్ని చూస్తూ దర్శనములో వారి నిమిత్తమై వేడుకున్నాడండి. ఏం వేడుకున్నాడు అనంటే, వీరి పాపములు వీరి మీద మోపకుము అన్నాడండి. ఎక్కడ నేర్చుకున్నాడండి ఈ స్టెఫెను అనంటే, సిలువలో యేసయ్యను చూచి ఆయన ఈ అనుభవాన్ని నేర్చుకున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏదో ఏడు మాటలు ధ్యానించుకున్నాం వెళ్ళామనేది కాదు, కానీ ఈ ఏడు మాటలు విన్న తర్వాత వీటిని మీరు అనుసరణలో పెట్టాలి. తద్వారా మీ కుటుంబాలు ఏమవుతాయంటే గొప్పగా దీవింపబడతాయి. చూడండి, ఈ రోజున దేవుని బిడ్డలారా, మొదటి మాట మనకు నేర్పిస్తున్నది ఏమిటి అనంటే, ఆయన మన పాపములను క్షమించడము ఎంత వాస్తవమో అలాగనే మన జీవితములో మనం ఇతరులను పాపములను కూడా మనం క్షమించే ఆ యొక్క అనుభవంలో మనం ఉండాలి. మనకు కీడు చేసినటువంటి వాళ్ళని క్షమించే ఆ యొక్క అనుభవంలో మనం ఉండాలండి. చూడండి, ఒక చిన్న అనుభవాన్ని నా ఒక నా సేవ అనుభవంలో చిన్న అనుభవాన్ని నేను చెప్పి ముగిస్తానండి. ఏంటి అని అంటే, దైవజనులైనటువంటి యేసన్న గారు ఒకసారి మమ్మల్ని ప్రార్థన చేసి పెదనందిపాడు అనేటువంటి ఆ యొక్క గ్రామానికి పరిచర్య నిమిత్తమై పంపించాడండి. అది గుంటూరుకి దగ్గరలో ఉంటుంది. పంపించాడు. నేను అప్పుడు అసిస్టెంట్ పాస్టర్ని, నా పైన ఒక పెద్ద పాస్టర్ గారు ఉన్నారు. ఆయన పేరు ఏం పేరు అని అంటే పరిశుద్ధరావు అండి. ఆయనకు తోడుగా సహకారంగా నన్ను పంపించాడు. పంపించినటువంటి ఆ సందర్భంలో ఆ పెదనందిపాడుకి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరములో ఆ కొమ్మూరు అనేటువంటి ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామము గ్రామములో ఉన్నటువంటి ఒక టీచర్ అమ్మ గారు ఆ ప్రతి ఆదివారము గోరంట్లలో ఆ ప్రతి మొదటి ఆదివారము ఒక జీప్ మాట్లాడుకొని ఒక ఇరవై మంది విశ్వాసుల్ని వెంట పెట్టుకొని అక్కడికి ఆరాధనకి వెళ్తూ ఉండేదట. చూడండి, వెళ్తున్నటువంటి ఆ సందర్భంలో మొదటి ఆదివారం ఆ ఏసన్న గారు ఉంటారు కాబట్టి మొదటి ఆదివారం వెళ్ళేదండి. అయితే ఏసన్న గారు ఒక రోజున చెప్పారు, ఒక రోజున ఆమెతో చెప్పారు, అమ్మా ఇంత దూరం మీరు ఎందుకు వస్తున్నారు, ఇదిగో మీకోసం అని చెప్పి ఆ పెదనందిపాడులో ఒక మందిరం కట్టాం కదా, మీరు అక్కడ ప్రార్థనకి వెళ్ళొచ్చు కదా, అక్కడ నేను సేవకుల్ని కూడా పెట్టాను అని చెప్పేసి అన్నటువంటి ఆ సందర్భములో ఆమె ఏమనిందంటే, ఆ మందిరానికి ఒక దుర్మార్గుడు వస్తున్నాడయ్యా, ఆ దుర్మార్గుడు ఉన్నంత వరకు ఆ మందిరంలో నేను అడుగు పెట్టననింది. అన్న వెంటనే ఏసన్న గారికి ఏం అర్థం కాల, ఏంటమ్మంటే, అవునండి, ఆ మేమంతా కూడా ఒకప్పుడు కలిసి ఆరాధన చేసుకునే వాళ్ళం, అప్పుడప్పుడు ఆ యొక్క వ్యక్తికి వాక్యం చెప్పమని అవకాశం ఇస్తే వాడు ఒక పనికి మాలిన పని చేశాడండి, కాబట్టి వాడు ఇప్పుడు ఆ మందిరానికి వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తున్నాడు, కాబట్టి వాడు ఉన్న ఆ యొక్క మందిరములో మేము పొరపాటున కూడా అడుగు పెట్టమన్నాడు. అప్పుడు ఏసన్న గారు ఏమన్నారో తెలుసా? ఏమన్నాడంటే, సరేమ్మ వాడు దుర్మార్గమైన పని చేశాడు అని చెప్తున్నావు, మొత్తం మీద వాడు మందిరానికి వస్తున్నాడు, వాడి పాపం నిమిత్తమై వాడు పశ్చాత్తాపడతాడు, తర్వాత ఆ దేవుడు కూడా వాడి పాపములు క్షమిస్తాడు, రేపటి రోజున వాడు పరలోకంలో చేరతాడు, చేరిన తర్వాత ఆ వ్యక్తి పరలోకంలో ఉంటే నువ్వు పరలోకానికి కూడా వెళ్ళవా అన్నాడు యేసన్న గారు. అని వెంటనే ఆ తల్లి ఏమనిందో తెలుసా? వాడు ఈయన పరలోకంలో ఉంటే నరకానికైనా వెళ్తాను కానీ ఏమంటండి, వాడు చేసిన ద్రోహమైన కార్యాన్ని నేను క్షమించను, నేను నరకానికైనా వెళ్తాను కానీ వాడు ఉన్న మందిరానికి నేను వెళ్ళను అందట. చూడండి దేవుని బిడ్డలారా, మళ్ళీ ఆదివారం అయితే పెద్ద బైబిల్ తీసుకొని జీప్ వేసుకొని నలభై మందిని ఎంట పెట్టుకొని మందిరానికి తీసుకొని వెళ్తుంది. ఏం నేర్చుకుంటున్నారు ఈ రోజున క్రైస్తవ సమాజం? ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. యేసయ్య అంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రజలందరినీ చూచి వారికి ఎన్నో మేలు చేశాడండి. గుడ్డి వారికి చూపునిచ్చాడు, చీకటి శక్తుల చేత పీడింపబడిన వారికి విడుదలనిచ్చాడు, చనిపోయినటువంటి వారికి వారిని బ్రతికించాడు. అయితే ఓ రోజున పిలాతు అరుస్తున్నాడు, ఏమనంటే బందిపోటు దొంగను విడుదల చేయమంటారా లేకపోతే యేసును విడుదల చేయమంటారా అంటే, యేసయ్య ద్వారా మేలు పొందిన వారు ఏం చెప్పాలి? బందిపోటు దొంగని మీరు సిలువ వేయండి, యేసయ్యని విడుదల చేయండి అని కేకలు వేయాలి. దాని ద్వారా మేలు పొందినటువంటి వారు వేస్తున్నటువంటి కేకలు ఏమిటి అని అంటే ఒకటే మాట అంటున్నారు, యేసయ్యను సిలువ వేయండి, యేసయ్యను సిలువ వేయండి అంటుంటే ఆయన నోట వస్తున్న మాట ఏంటో తెలుసా? వారి వైపు చూస్తూ, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని. కాబట్టి మన పాపాలన్నిటినీ క్షమించాడు. అది ఎంత వాస్తవమో మన బ్రతుకుల్లో మనకు వచ్చిన అనుభవం ఏంటో తెలుసా? ఈ రోజున మనకు కీడు చేసినటువంటి వారిని కూడా క్షమించాలన్న సంగతి అది కూడా అంత వాస్తవం. మొదటి మాట, ఈ రోజున మీ వినికిడిలో నా దేవుడు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.